చూసారా ఎంత సుందర వర్ణంగా ఉందో ఈ జలపాతం. సో ఈ జలపాతం ఈ జలపాతం దగ్గరకు వచ్చిన రూటు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఫారెస్ట్ వాళ్ళకి
ఒకసారి చూడండి లోపలికి అయితే నార్మల్గా అయితే తెలవలేదు. సో మీకోసం అయితే చాలా కష్టపడి ఫారెస్ట్ వాళ్ళని ఒప్పించి మరీ లోపలికి వెళ్తున్నాము. సో సార్ వాళ్ళు అయితే మనకి టెన్ మినిట్స్ టైం ఇచ్చారు, కానీ మనం దాన్ని ఎక్కువగా ఉపయోగించుకుందాము. లోపల ఫారెస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. సో వాటర్ ఫాల్స్ నుంచి వచ్చిన వాటర్ అయితే తీయను. సో మెయిన్ స్వామి గుడి అయితే ఇంకా లోపల ఉంది, అది బయట జస్ట్ ఒక టైప్ ఆఫ్ గుళ్ళేను. అబ్బా, సో గైస్ వాటర్ ఫాల్ చూడండి. సో గైస్ వాటర్ ఫాల్ చూసారు కదా ఎంత ఫోర్స్గా వస్తున్నాయో పైనుంచి.
నల్లమల ఫారెస్ట్ లో ఉన్నాం. ఈ నల్లమల ఫారెస్ట్ ఎక్కడంటే ఇది శ్రీ నెమలి గుండ్ల రంగనాయకుల స్వామి వారి టెంపుల్లో ఉన్నాము. ఇది గూగుల్ మ్యాప్ లో కానీ ఉంది చూడండి, గిద్దలూరు దగ్గర ఉంది. సో గిద్దలూరు నుంచి అయితే ఇది twenty one twenty two kilometres ఉంటుంది. ఇది నల్లమల ఫారెస్ట్ డీప్ లోపల. సో ఈ ఫారెస్ట్ లోపలికి వచ్చే రూట్ మొత్తం కూడా మీకు దారి కొనాకి రకరకాల పక్షులు, నెమళ్ళు, ఈ జింకలు, దుప్పులు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పెద్ద పులులు ఉన్నాయంట. సో అక్కడ బోర్డు చూడండి మీరే. టూ వీలర్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు లోపలికి వెళ్ళేదానికి. ప్రతి శనివారం మాత్రమే అందుబాటులో ఉంటుంది, ఓన్లీ శనివారం అని. ఇది ఫారెస్ట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. సో చూడండి మీరు, పెద్ద పులులు అంట, శ్రీశైలం, నాగార్జున సాగర్. సో ఇది గిద్దలూరు దగ్గర ఉన్నటువంటి నల్లమల ఫారెస్ట్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వచ్చే రూట్ మొత్తం మైండ్ పోతుంది, ఒక్కొక్క సీన్ అట్టుంది.
సో గైస్ మనమైతే ఫారెస్ట్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని అయితే పోతున్నాము. ఒకసారి చూడండి లోపలికి అయితే నార్మల్గా అయితే తెలవలేదు. సో మీకోసం అయితే చాలా కష్టపడి ఫారెస్ట్ వాళ్ళని ఒప్పించి మరీ లోపలికి వెళ్తున్నాము. అందుకనేసి ఎంట్రన్స్ గేట్ అయితే తీయట్లేదు. సో ఇంత దూరం వచ్చి వెనక్కిపోవడం కంటే ఫారెస్ట్ వాళ్ళని ఒప్పించుకొని లోపలికి పోవడం మేలు కదా అనేసి లెక్కలోనే పోతున్నాము మనమైతే ఇప్పుడు. సో సార్ వాళ్ళు అయితే మనకి టెన్ మినిట్స్ టైం ఇచ్చారు, కానీ మనం దాన్ని ఎక్కువగా ఉపయోగించుకుందాము. ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ అంట. సో లోపల ఫారెస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ.
సో చినుకులు పడుతున్నాయి ఆడ చూడండి. పైన కొండ చూడండి ఒకసారి. సో వాటర్ ఫాల్స్ నుంచి వచ్చిన వాటర్ అయితే తీయను. వాటర్ ఫాల్స్ వస్తున్నాయి రా. సో వాటర్ ఫాల్స్ వస్తున్నాయి గాయస్. సో ఓన్లీ శనివారమే కాబట్టి ఇక్కడ ఎవరు మనుషులు లేరు. అదిగోండి అక్కడ కూడా ఉంది ఇంత గుండాము. మెయిన్ గుడి ఇటు. సో ఇక్కడ రథం కూడా ఉంది. ఒకసారి ఈ కొండ చూడండి పైనుంచి కింద దాకా. ఈ కొండ రథం చూడండి. సో ఇక్కడ నుంచి ఇంకా రూట్ ఉంది కాబట్టి సో మనం వెళ్తున్నాము ఎక్కడికో ఈ రూటు. సో వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ అయితే ఇవి మధ్యలో వస్తున్నట్టు ఉంది. ఇది చూడు, అటు కూడా ఏదో ఉంది ఒకటి. సో మెయిన్ స్వామి గుడి అయితే ఇంకా లోపల ఉంది. అది బయట జస్ట్ ఒక టైప్ ఆఫ్ గుళ్ళేను. ఇంకా మెయిన్ గుడి అయితే లోపల ఉంది. సో లోపలైతే చాలా అంటే చాలా బాగుంది. అయితే మీరు బయట రోడ్డు మీద ఉంటే ఫారెస్ట్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే మీరు వాళ్ళు పంపిస్తారు. సో ఇంత ల్యాగ్ ఎందుకు ఇచ్చానో అర్థం చేసుకోండి మీరే. సో ఇదంతా ఇప్పుడు మనకే అనమాట, ప్రైవేట్ ప్లేస్. అబ్బా, సో గైస్ వాటర్ ఫాల్ చూడండి ఇదిరా.
సో గైస్ వాటర్ ఫాల్ చూశారు కదా ఎంత ఫోర్స్గా వస్తున్నాయో పైనుంచి. సో యాక్చువల్గా ఇక్కడ మనం స్నానం చేయాలి, కానీ మనకి ఫారెస్ట్ వచ్చిన టైమింగ్ అయితే చాలా తక్కువేను. సో పడి నీళ్ళు పడినట్టుగా అటు నుంచి అయితే మనకి బయటికి వెళ్ళిపోతున్నాయి.
చూసారా ఎంత సుందర వర్ణంగా ఉందో ఈ జలపాతం. సో ఈ జలపాతం ఈ జలపాతం దగ్గరకు వచ్చిన రూటు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఫారెస్ట్ వాళ్ళకి అంతే, ఇంకా ఇంతకుమించి చెప్పలేము. So worth. So
చాలా అంటే చాలా బాగుంది.
అయితే శనివారం అయితే రాండి, శనివారం అయితే మీకు ఫారెస్ట్ వాళ్ళతో ఎటువంటి ఇబ్బంది ఉండదు, మామూలు టైంలో అయితే నేను. సో శనివారం కానీ వస్తే మీరు ఆ వాటర్ ఫాల్స్ పైకి కూడా ఎక్కొచ్చు అనమాట. సో స్టెప్స్ మాదిరిగా ఉంది, ఎక్కేదానికి అవకాశం అయితే ఉంది.
మామా స్విమ్మింగ్ చేద్దాం చేద్దాం చేద్దాం.
సో గైస్ హెచ్చరిక బోర్డు చూశారు కదా, సెల్ ఫోన్లతో ఫోటోలు తీయడం నిషేధము. కానీ ఇది శనివారం మాత్రమేను. ఇప్పుడు ఏదైనా మనం ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి మనకు అలవ ఉంది. సో అందుకని మనం క్యామ్ అయితే పెట్టేసాం అనమాట. సో చూడండి వాటర్ ఫాల్స్. సో డే ఫోర్లో ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ మనకి ఇక్కడే. సో గైస్ ఇక్కడికి రాగానే మీరైతే ఫస్ట్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యేసి సో పైకి వెళ్ళాల్సిన రూట్ అయితే అది.
సో అక్కడ నుంచి టికెట్ ఐదు రూపాయల దర్శనానికి, ఇక్కడ తలనీలాలు కూడా ఇస్తారంట. వచ్చిన టికెట్ కూడా యాభై రూపాయలు.
సో రంగనాయకుల స్వామిని అయితే దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కింద ఉన్నటువంటి గుళ్ళన్నింటిని మనం కవర్ చేసుకుని వెళ్ళొచ్చు.
సో అదే విషయం.
ఇక్కడ వచ్చేసి ఓన్లీ సాటర్డే లక్ష్మీ, ఏ యూట్యూబర్ కూడా చెప్పలేదు.
సో వాటర్ ఫాల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా ఫాస్ట్గా కూడా వస్తున్నాయి.
One hour later.
So guys day four సిరీస్లో ఇక్కడైతే మనం ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం ఇంకా. సో టెంపుల్ క్లోజ్లో ఉంది, అందువల్ల టెంపుల్ అయితే చూపించలేదు, పైన ఉంది టెంపుల్.
సో అదిగోండి
ఇక్కడ నుంచి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయాము, ఫ్రెష్గా ఇంక నుంచి స్టార్ట్ అయిపోతాం.
అదిగోండి ఆయన forest officer.
So guys fresh అయ్యి వెళ్తుండేసరికి బైక్ మీద ఎంతో రిఫ్లెక్షన్గా ఉంది. సో ఈ అడవి కూడా ఏదో తెలియని ఒక ఆనందాన్ని అయితే ఇస్తుంది.
చూడండి ఒకసారి.
సో నీళ్ళు అయితే చాలా ఫోర్స్గా వస్తున్నాయి, ఆ వాటర్ చాలా దూరం అయితే ట్రావెల్ అవుతున్నాయి. సో మనతో పాటు ఫారెస్ట్ ఆఫీసరే ఉంటున్నాడు, వెనకాల బైక్ వేసుకొని వస్తూ ఉన్నాడు. సో ఆయన వచ్చేసి నన్ను వీడియో తీయొద్దు బాబు అనేసరికి వీడియో తీయలేదు. సో మనకైతే వస్తున్నాడు మనకు మనతో పాటే. ఈ ఫారెస్ట్ మొత్తం బ్యాంబూస్ ఉన్నాయి, ఎక్కువ బ్యాంబూస్ చెట్లే.
సో ఆయన అయితే స్లో అయ్యాడు, ఎందుకంటే కింద కూడా టెంపుల్స్ ఉన్నాయి చూసుకోండి. ఈ లోపు నేను నిదానంగా వస్తూ ఉంటాను, మీ వీడియోలో పడతాను, సో మీ వీడియోలో పడకూడదు మేము అనేసి ఆయన అయితే వెనకాల వస్తున్నాడు. సో గైస్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎడ్ల బండ్లు పోటీలు కూడా జరుగుతున్నాయి, బండ లాగేది. అయితే అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అయితే ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఓన్లీ సాటర్డేస్, శనివారం వచ్చే రండి. చూడండి వ్యూ అయితే అస్సం ఉంది, చాలా అంటే చాలా బాగుంది. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి దేవస్థానం గిద్దలూరు అని కొట్టండి, గూగుల్ మ్యాప్లో వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. వెళ్ళే రూట్లోనే మీకు నెమళ్ళు రకరకాల పక్షులు అయితే కనిపిస్తున్నాయి. అయితే మామూలు టైర్లు వస్తే ఫారెస్ట్ ఆఫీసర్లకి మీరు న్యాయం చేయాలన్నమాట, లేదంటే not allow.